హరి ఓం వీక్షకులారా, ఇప్పుడు కరెంట్ అఫైర్ అల్లు అర్జున్ అనే నటుడు, అలాగే మరణించిన ఒక అభిమాని రేవతి. అసలు అసలు కేసు ఎవరి మీద పెట్టాలో తెలుసా? ఆమె మొగుడు మీద పెట్టాలి. బ్రతికి ఆమె వాళ్ళ పిల్లలు చచ్చి ఆ రేవతి బ్రతికుంటే వాళ్ళిద్దరి మీద పెట్టాలి. ఏం బుద్ధి లేదు? చిన్నపిల్లల్ని తీసుకొని ఎంత అభిమానం అయిపోతేనే అయితేనే చస్తారా చూడకపోతే సినిమా? చూడ్డానికి పోయి చచ్చారు కానీ ఏమంత ఆత్రమేమి? పన్నెండు వేలు తలకు మూడు వేలు చొప్పున నలుగురికి పన్నెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కొని సినిమాకి వెళ్ళిన ఆ కుటుంబపు అహమో లేకపోతే భోగపు పరుగో కనిపించడం లేదా? నటుడి అహం మాత్రమే కనిపిస్తోందా? వీళ్ళెంత భోగవాదులో అతడు అంతే. వీళ్ళు ఆ డబ్బులు ఇచ్చి సినిమా చూడాలనుకున్నారు, వాడు డబ్బులు పుచ్చుకొని సినిమా చేశాడు. ఏముంది తేడా? సినిమానే జీవితమా? పన్నెండు వేలు పెట్టి ఒక కుటుంబం సినిమాకి వెళ్తే ఏ కంపెనీస్లకి నోరు పెగల్లేదే. గ్లాసు నీళ్లు సిమ్ శివలింగం మీద పోస్తే అవి పెట్టి పేదలకు బ్రతుకులు బాగు చేయొచ్చు కానీ కారు కూతలు కూస్తారే, కంపు కూతలు. ఏ ఒక్క కమ్యూనిస్ట్కి గుర్తు రాలేదా? ఏ పన్నెండు వేలు పెట్టి సినిమా చూడకపోతే ఆ డబ్బు పెట్టి ఓ పేద కుటుంబానికో ఓ పేదవాడికో సాయం చేయొచ్చుగా అని అనడానికి నోళ్ళు పడిపోయినాయా? ఎంత భ్రమల బ్రతుకు బ్రతుకుతున్నది సమాజం. Check yourself, common man.